ఫస్ట్ ఇలా పాలకూరని తీసుకోండి. తీసుకొని శుభ్రంగా 4-5 సార్లు కడుక్కోండి. ఇసుక ఉన్న ఇసుక అంతా పోయిద్ది. తర్వాత ఇలా సన్నగా కట్ చేసుకోండి. మీకు వీలైనంత సన్నగా ఆకుని కట్ పాలకూరని కట్ చేసుకోండి. ఇప్పుడు లేత కాడలు బట్టికే వేసుకోండి. ముదురు కాడలు ఏమన్నా చివరి కాడలు ఉంటే తీసేయండి. ఇలా అంతా కట్ చేసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నేను తీసుకున్న పాలకూరకి 4 మీడియం సైజు ఉల్లిపాయలు అయితే సరిపోతాయి. ఇలా కట్ చేసుకొని జార్లోకి తీసుకోండి. ఒక 12 నుంచి 15 వరకు వెల్లుల్లిపాయలు తీసుకోండి. ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్స్ సాల్ట్ వేసుకోండి. 2.5 స్పూను కారం అయితే వేసుకున్నాను. మీకు తగినంత, మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి. ఇప్పుడు అంతా మిక్సీకి పట్టుకోండి. రోట్లో నూరుకోవడం అయితే ఇంకా బాగుంటుందండి ఉల్లిగడ్డ కారం. ఇప్పుడు కడాయి పెట్టుకోండి. ఈ కడాయిలో 3 నుంచి 4 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. కొంచెం ఉల్లిగడ్డ కారానికి ఆయిల్ ఉంటే బాగుంటుంది. ఇప్పుడు పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, 3-4 ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోండి. పోపు వేగినాక ఇప్పుడు మిక్సీ పట్టుకున్న కారం మొత్తం వేసుకొని కలుపుకోండి. కారాన్ని బాగా మగ్గబెట్టుకోండి. సిమ్లోనే పెట్టుకోండి. ఏదైనా మూత పెట్టుకొని అప్పుడప్పుడు చూస్తా కలుపుతా పచ్చడిని బాగా మగ్గనివ్వండి. పచ్చడి మగ్గితే చాలా బాగుంటుంది. ఇప్పుడు నాకు ఇలా అయితే వచ్చింది. సైడ్స్ నూనె కనపడుతుందా అండి? అలా సైడ్స్ నూనె బయటకు వచ్చిందంటే కారం బాగా మగ్గింది, వేగింది అని అర్థం. ఇప్పుడు బాగా ఒకసారి కలుపుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పాలకూరని ఇందులో వేసుకోవాలి. పాలకూర మొత్తం ఇలా వేసుకొని కలదిప్పుకోండి. బాగా కారంతో కలిసేటట్టు ఆకుకూరనంతా ఇలా కలదిప్పుకొని ఇలా మూత పెట్టుకొని సిమ్లోనే ఉంచుకోండి. అప్పుడప్పుడు చూస్తూ ఉండండి. ఇలా కలదిప్పుకుంటా ఆకుకూర మొత్తం బాగా మగ్గిపోతుంది. ఇలా సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఆకుకూరలో ఉన్న వాటర్ చెమ్మ మొత్తం బయటకు వచ్చేస్తుంది. అంటే బాగా పాలకూర ఉల్లికారంతో బాగా ఉడుకుతున్నట్టు. మళ్ళీ మూత పెట్టుకోండి. చూసుకుంటూ ఉండండి అడుగంటకుండా. ఇలా బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, కొంచెం ధనియాల పొడి వేసుకొని కలుపుకోండి. ఇంకొక నిమిషం ధనియాల పొడి, కొత్తిమీర మగ్గనివ్వండి. ఇంకొక నిమిషం అయితే కర్రీ అంతా పూర్తయినట్టు, పాలకూర ఉల్లికారం అంతా అయినట్టు, ప్రిపేర్ అయిపోయినట్టు. ఇది పాలకూర ఉల్లికారం అన్నంలోకైనా బాగుంటుంది, చపాతీలోకైనా బాగుంటుంది. నేనైతే దోశల్లో కూడా తిన్నాను. దోశల్లో కూడా చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ వీడియో అండి నాది, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. వాయిస్ ఇవ్వడానికి కూడా నాకు టెన్షన్గా ఎలా ఇవ్వాలో కూడా నాకు అర్థం కాలేదు. మీకు నచ్చితే ఈ video like, share, comment and subscribe to my mom's cooking channel. Thank you.